చిరంజీవి నటిస్తున్న తాజా చిత్రం విశ్వంబర. ఇప్పటికే ఈ చిత్రానికి సంబంధించిన క్రేజీ అప్డేట్స్ అన్ని సామాజిక మాధ్యమాల్లో సందడి చేస్తున్నాయి. ఈ క్రమంలోనే చిరు అభిమానులంతా కాలర్ ఎగరేసుకునేలా ఆయనను అత్యంత ప్రతిష్టాత్మకమైన పద్మవిభూషణ్ వరించింది. దీనితో ప్రస్తుతం ఎక్కడ చూసినా చిరు గురించే టాక్. నాటి తరం నుంచి నేటి తరం వారి వరకు చిరు అంటే చెప్పలేని ఒక ఎమోషన్. ఇండస్ట్రీలో రోజులు గడుస్తున్న కొద్దీ ఎంతో మంది హీరోలు వస్తూనే ఉన్నా చిరు క్రేజ్ ని మాత్రం ఎవరూ దాటలేరని చెప్పి తీరాల్సిందే. ఇప్పటి హీరోలకు సైతం చిరు పోటీగా నిలుస్తున్నారు. ఈ క్రమంలోనే మెగాస్టార్ డైరెక్టర్ మల్లిడి వశిష్ఠ దర్శకత్వంలో సోషియో ఫ్యాంటసీ మూవీగా రాబోతున్న విశ్వంబరలో నటించబోతున్నారు. అయితే ఇప్పటి వరకు ఈ సినిమాకు సంబంధించి మూవీ టైటిల్ ను, సినిమా రిలీజ్ డేట్ ను మాత్రం అనౌన్స్ చేశారు. కానీ ఈ చిత్రం ఇంకా సెట్స్ పైకి వెళ్ళలేదు. దీనికి సంబంధించిన అప్డేట్ తాజాగా చిరు తన ఇన్స్టాగ్రామ్ ఖాతా ద్వారా పంచుకున్నారు. అయితే ఈ సినిమా ఇంకా స్టార్ట్ అవ్వక ముందే అప్పుడే ఓవర్సీస్ హక్కులు కూడా అమ్ముడయ్యాయి. ఆ హక్కులను పద్దెనిమిది కోట్లకు సొంతం చేసుకుంది సరిగమా సంస్థ. ఈ క్రమంలో వచ్చే ఏడాది సంక్రాంతి కానుకగా రెండు వేల ఇరవై ఐదు జనవరి పదవన విశ్వంబర విడుదల చేయనున్నట్లుగా ప్రకటించారు మేకర్స్. కాగా గతంలో దర్శకుడు మాట్లాడుతూ ఈ సినిమా కోసం సృష్టిలో అత్యంత ముఖ్యమైన పంచభూతాలు, త్రిశూల శక్తి వీటికి ఆధ్యాత్మికతను జోడిస్తూ కొత్త ప్రపంచాన్ని సృష్టించబోతున్నామని అన్నారు. ఇప్పటికే ఈ సినిమా కోసం కొంతమంది స్టార్ నటీనటులను ఎంపిక కూడా పూర్తయినట్లు సమాచారం. అయితే ఈ క్రమంలో చిరు ఒక క్రేజీ అప్డేట్ ను షేర్ చేసుకున్నారు. ఆ పోస్ట్ ను చూస్తుంటే చిరంజీవి విశ్వంబర కోసం బాడీని బిల్డ్ చేస్తున్నట్లుగా అనిపిస్తుంది. చిరు తన ఇన్స్టాగ్రామ్ ఖాతాలో తాను జిమ్ చేస్తున్న ఓ వీడియోను షేర్ చేస్తూ gearing up and raring go అటు విశ్వంబర అంటూ ఒక పోస్ట్ ను రిలీజ్ చేశారు. ఈ వీడియోలో చిరు ఎనర్జీని చూస్తే అతి త్వరలోనే ఈ సినిమా సెట్స్ పైకి వెళ్లనుంది అని తెలుస్తోంది. అన్ని అనుకున్నట్లు జరిగితే కనుక వచ్చే ఏడాది సంక్రాంతికి చిరు అభిమానులకు పండుగ కానుకగా అందేలా ఉంది. ఇప్పటికే ఈ చిత్రం పైన భారీ అంచనాలు నెలకొన్నాయి. ఇక ఈ చిత్రానికి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ కోసం వేచి చూడాల్సి ఉంది. ఇక ఈ ఏజ్ లో కూడా చిరు ఎనర్జెటిక్ గా జిమ్ చేయడం వీడియోను చూసిన నెటిజన్లు చిరుని ప్రశంసిస్తున్నారు. Age is just a number అంటూ ఒకరు, ఈ ఏజ్ లో మీరు ఎంతో మందికి ఇన్స్పిరేషన్ అంటూ మరొకరు, ఇలా.